మనస్సు దేనికి అటాచ్ అయి ఉంటుంది? మనకి మానవ జన్మలోకి వచ్చిన తర్వాత దేని యందు అటాచ్ అయి ఉంటుందంటే సుఖం అనేటువంటి దానికి అటాచ్ అయి ఉంటుంది. సుఖ సంగం అంటారు. అటాచ్మెంట్ ఉందా లేదా అనేటువంటిది మనం నిత్య జీవితంలో మన యొక్క ప్రవర్తనలో మనకి తెలుసుకోవాలి, కానీ లేదనుకోవడానికి వీల్లేదు. మనం నాకేం అటాచ్మెంట్, నాకు సంగం లేదు, నాకు సంగం లేదు నువ్వు చెప్తే ఎట్లా? ఆ భూలోక స్వర్గలోక సౌఖ్యం అంటే, స్వర్గలోక సౌఖ్యం అంటే సినిమాలో లేక వాడు అక్కడికి వెళ్తే వాడు అక్కడ అని మనకు అర్థం కావడం కోసం చూపిస్తూ ఉంటారు. అందుకని మనం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నప్పుడే ఇక్కడ ఇహలోకము స్వర్గ స్వర్గలోకము అంటే మన ఫిజికల్గా భౌతికమైనటువంటి అటాచ్మెంట్స్ దీంతో ఉన్నటువంటిది. దీనిపైన మనం కొన్ని మంచి పనులు చేస్తే వాటికి వచ్చేటువంటి ఫలితాలు ఉంటాయి, దాని అందు కూడా అటాచ్మెంట్. అది స్వర్గలోకానికి అర్థం ఉన్నటువంటి సంఘం అంటే అర్థం అది.